అందరికీ నమస్కారం. బ్యాంకులో లోన్లు ఉన్నవారికి అన్ని వడ్డీ రేట్లు తగ్గిస్తూ RBI సంచలన నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ విషయాలు అన్నీ కూడా మనం చాలా మందికి మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం, చాలా మందికి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక నిర్ణయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంది. RBI మానిటరీ పాలసీ కమిటీ ఈ రోజు జరిగిన సమావేశంలో రెపో రేటును ఇరవై ఐదు బేస్ పాయింట్స్ను తగ్గించింది. ఈ నిర్ణయం ఏకగ్రీవంగా తీసుకున్నట్లు RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటించారు. తాజాగా తగ్గింపుతో repo rate six point twenty ఫైవ్గా నిర్ణయించబడింది. అయితే ఐదేళ్ల తర్వాత RBI రెపో రేటు తగ్గించింది. రెపో రేటు తగ్గింపు ప్రకటన సందర్భంగా గవర్నర్ మల్హోత్రా గ్లోబల్ ఆర్థిక పరిస్థితిపై మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక పరిస్థితి సవాళ్లతో కొనసాగుతుందని ఆయన తెలిపారు. అయితే అంతర్జాతీయంగా ద్రవ్యోల్బణం పురోగతి కాస్త ఆగిపోతుందని సంకేతాలు కనిపిస్తున్నాయని ఆయన చెప్పారు. రెపో రేటు తగ్గింపుతో బ్యాంకులు తక్కువ వడ్డీ రేటు వద్ద రిజర్వ్ బ్యాంకు నుంచి రుణాలు పొందుతాయి. దీనివల్ల బ్యాంకులు సాధారణ వినియోగదారులకు అందించే రుణాలపై వడ్డీ రేటు తగ్గించే అవకాశం ఉంది. ముఖ్యంగా గృహ రుణాలు, అదేవిధంగా వాహన రుణాలు, వ్యక్తిగత రుణాలపై ఈ నిర్ణయం ప్రభావం చూపవచ్చు. రెపో రేటు తగ్గింపు నేపథ్యంలో దేశీయ మార్కెట్ స్పందనపై ఆర్థిక రంగం దృష్టి సారించింది. రానున్న రోజుల్లో ఈ నిర్ణయం దేశీయ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఆసక్తికరంగా మారింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.